పహల్గాం ఉగ్రదాడికి సంబంధించి రూపొందించిన నివేదికలో లష్కరే తయ్యిబా ముసుగు సంస్థ the resistant front TRF పేరును ఐరాస భద్రతా మండలి ప్రస్తావించింది. ఫలితంగా పాక్ సీమాంతర ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న భారత్కు ఐరాస నివేదిక మరింత బలాన్ని ఇవ్వనుంది. లష్కరే తయ్యిబా మద్దతు లేకుండా జమ్మూ కశ్మీర్లో ఏప్రిల్ 22న ఉగ్రదాడి జరిగేది కాదని ఓ సభ్యదేశం చెప్పినట్లు ఐరాస భద్రతా మండలికి చెందిన పర్యవేక్షణ కమిటీ నివేదికలో పేర్కొంది. లష్కరే తయ్యిబాతో టీఆర్ఎఫ్కు సంబంధం ఉందని తెలిపింది. పహల్గాం ఉగ్రదాడిలో 5 ఉగ్రవాదులు పాల్గొన్నారనేది వెల్లడించింది. దానికి తామే బాధ్యులమని టీఆర్ఎఫ్ సంస్థ ఏప్రిల్ 22నే ప్రకటించుకుందని తెలిపింది. ఉగ్రదాడికి సంబంధించిన ఫోటోను కూడా టీఆర్ఎఫ్ సంస్థ తన వెబ్సైట్లో అప్లోడ్ చేసిందని వివరించింది. ఉగ్రవాద గ్రూపులు ప్రాంతీయ ఉద్రిక్తతలకు కారణమవుతున్నాయని ఐరాస భద్రతా మండలికి చెందిన పర్యవేక్షణ కమిటీ హెచ్చరించింది. ఈ నివేదికను ఐరాస భద్రతా మండలికి చెందిన ఆంక్షల కమిటీ పరిశీలించనుంది. అనంతరం టీఆర్ఎఫ్పై ఆంక్షలు విధించే అవకాశం ఉంది. టీఆర్ఎఫ్పై ఆంక్షలు విధిస్తే భారత్ భారీ దౌత్య విజయం సాధించినట్లేనని నిపుణులు అంటున్నారు.